Delhi ఓటర్ల తీర్పు ఎప్పుడూ విభిన్నంగానే ఉంటుంది. లోక్సభ ఎన్నికల్లో ఒక విధంగా, అసెంబ్లీ ఎన్నికల్లో మరో విధంగా ఓటేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఐదున మొత్తం ఏడు లోక్సభ నియోజకవర్గాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మొత్తం ఏడు సెగ్మెంట్లలో బీజేపీ బరిలో ఉంది. కాగా కాంగ్రెస్ పార్టీ మూడు సెగ్మెంట్లలో పోటీ చేస్తూ ఉండగా ఆమ్ ఆద్మీ పార్టీ నాలుగు నియోజకవర్గాల్లో బరిలో ఉంది. ఇదిలా ఉంటే గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన పలువురికి ఈసారి బీజేపీ టికెట్లు ఇవ్వలేదు.
ఢిల్లీ ఓటర్ల తీర్పు ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేరు. సహజంగా హస్తిన ఓటర్లు ప్రతిసారి భిన్నమైన తీర్పిస్తుంటారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఒక పార్టీకి పట్టం కడితే లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి మరో పార్టీకి మద్దతు పలుకుతుంటారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఘన విజయాన్ని కట్టబెట్టిన ఢిల్లీ ఓటర్లు రెండు వేల ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ఆమ్ ఆద్మీ పార్టీకి జై కొట్టారు. ఈసారి ఢిల్లీ ఎన్నికలు అత్యంత ఉత్కంఠభరిత పరిస్థితుల మధ్య జరుగుతున్నాయి. ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు తర్వాత జరుగుతున్న లోక్సభ ఎన్నికలివే. ఎన్నికల్లో ప్రచారం కోసం కేజ్రీవాల్ ఇటీవల బెయిల్పై జైలు నుంచి బయటకొచ్చారు. ఢిల్లీలోని మొత్తం ఏడు లోక్సభ నియోజకవర్గాల్లో ఈ నెల ఇరవై ఐదున ఒకే విడతలో పోలింగ్ జరగనుంది. ఈ ఎన్నికలకు మొత్తం నూట అరవై రెండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. మొత్తం ఏడు నియోజకవర్గాలకు బీజేపీ అభ్యర్థులను నిలిపింది. కాగా ఢిల్లీలో కాంగ్రెస్తో ఆమ్ ఆద్మీ పార్టీ పొత్తు పెట్టుకుంది. ఆమ్ ఆద్మీ పార్టీ నాలుగు నియోజకవర్గాల్లో పోటీ చేస్తుండగా కాంగ్రెస్ పార్టీ మూడు సెగ్మెంట్లలో బరిలో ఉంది. అసెంబ్లీ ఎన్నికలకు ఉచిత విద్యుత్, తాగునీరు సరఫరా వంటి అంశాలు కీలకమయ్యాయి. కాగా ఈసారి లోక్సభ ఎన్నికలకు జాతీయ భద్రత, అభివృద్ధి, ప్రధాని నరేంద్ర మోడీ సమర్థత, బీజేపీ ముస్లిం వ్యతిరేకత, రాజ్యాంగ పరిరక్షణ, రిజర్వేషన్ల వంటి అంశాలు కీలకమయ్యాయి.
చాందినీ చౌక్ ఒక కీలక నియోజకవర్గం. పాత ఢిల్లీకి చాందినీ చౌక్ కేంద్రం లాంటిది. వాస్తవానికి చాందినీ చౌక్ అత్యంత రద్దీగా ఉండే మార్కెట్ ప్రాంతం. చాందినీ చౌక్ మార్కెట్లో దొరకని వస్తువు అంటూ ఉండదు. చాందినీ చౌక్ చాలా పాత నియోజకవర్గం. ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ తొమ్మిది సార్లు, బీజేపీ నాలుగు సార్లు గెలిచాయి. కాగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో చాందినీ చౌక్ నియోజకవర్గం నుంచి బీజేపీ టికెట్పై హర్షవర్ధన్ విజయం సాధించారు. అయితే ఈసారి ఆయనకు టికెట్ ఇవ్వలేదు బీజేపీ. ఈసారి కమలం పార్టీ తరపున వ్యాపారవేత్త ప్రవీణ్ ఖండేల్వాల్ పోటీ చేస్తున్నారు. కాగా హస్తం పార్టీ టికెట్పై జయప్రకాష్ అగర్వాల్ బరిలో నిలిచారు. తూర్పు ఢిల్లీలో సంపన్న వర్గాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వలస వచ్చిన వారు కూడా పెద్ద సంఖ్యలో ఉంటారు. ఢిల్లీలో అధిక జనసాంద్రత కలిగిన ప్రదేశం తూర్పు ఢిల్లీ. ఒక మాటలో చెప్పాలంటే తూర్పు ఢిల్లీ నియోజకవర్గంలో కలిమిలేముల కలబోత కనిపిస్తుంది. కిందటిసారి ఎన్నికల్లో తూర్పు ఢిల్లీలో బీజేపీ విజయకేతనం ఎగురవేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి నుంచి క్రికెటర్ గౌతమ్ గంభీర్ గెలిచారు. అయితే ఈసారి గౌతమ్ గంభీర్కు బదులుగా హర్ష మల్హోత్రా బరిలో నిలిచారు. కాగా ఆమ్ ఆద్మీ పార్టీ తరపున కుల్దీప్ కుమార్ పోటీలో ఉన్నారు. నియోజకవర్గంలోని కాంగ్రెస్ ఓటు బ్యాంకుపై కుల్దీప్ ఆశలు పెట్టుకున్నారు. ఇక కొత్త ఢిల్లీ నియోజకవర్గం వీఐపీల అడ్డా. పార్లమెంట్ భవనం, రాష్ట్రపతి భవన్, సుప్రీంకోర్టు, ప్రధాని నివాసం, ఇండియా గేట్ ఇవన్నీ కొత్త ఢిల్లీ నియోజకవర్గ పరిధిలోకి వస్తాయి. ఈ నియోజకవర్గంలో దళితులు, ముస్లిం మైనారిటీలే నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కొత్త ఢిల్లీ సెగ్మెంట్ నుంచి మీనాక్షి లేఖి విజయం సాధించారు. అయితే ఈసారి మీనాక్షి లేఖికి టికెట్ లభించలేదు. బీజేపీ నుంచి సుష్మా స్వరాజ్ బిడ్డ బన్సూరి స్వరాజ్ పోటీ చేస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ తరపున సోమనాథ్ భారతి బరిలో ఉన్నారు. సోమనాథ్ భారతికి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన చరిత్ర ఉంది. కాగా అత్యధిక జనాభా కలిగిన ప్రాంతం ఈశాన్య ఢిల్లీ. ఈ నియోజకవర్గంలో పరిశ్రమలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. రెండు వేల ఎనిమిదిలో ఈశాన్య ఢిల్లీ నియోజకవర్గం ఏర్పాటైంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఈశాన్య ఢిల్లీ నుంచి బీజేపీ టికెట్పై మనోజ్ తివారీ విజయం సాధించారు. ఈసారి కూడా మనోజ్ తివారీయే బరిలో నిలిచారు. కాగా కాంగ్రెస్ టికెట్పై విద్యార్థి నాయకుడు ఫైర్ బ్రాండ్ కన్హయ్య కుమార్ పోటీలో ఉన్నారు. ఈశాన్య ఢిల్లీలో బీహారీలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. దీంతో బీహారీ అయిన కన్హయ్య కుమార్ను వ్యూహాత్మకంగా పోటీకి పెట్టింది హస్తం పార్టీ. ఇదిలా ఉంటే ఇరవై శాతం ఉన్న ముస్లిం మైనారిటీలు, పూర్వాంచల్ ప్రజలే ఈశాన్య ఢిల్లీ ఫలితాన్ని శాసించనున్నారు.
కన్నాట్ ప్లేస్ వంటి వాణిజ్య సముదాయాలున్న నియోజకవర్గం వాయువ్య ఢిల్లీ. కాగా విస్తీర్ణంలో వాయువ్య ఢిల్లీ బాగా పెద్దది. ఈ సెగ్మెంట్ను ఎస్సీలకు రిజర్వ్ చేశారు. కొంతకాలం నుంచి వాయువ్య ఢిల్లీలో బీజేపీ జెండా ఎగురుతోంది. రెండు వేల పద్నాలుగు అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాయువ్య ఢిల్లీ నుంచి బీజేపీ అభ్యర్థులు గెలిచారు. ప్రస్తుతం బీజేపీ తరపున యోగేంద్ర చందోలియా పోటీలో ఉన్నారు. కాగా హస్తం పార్టీ టికెట్పై ఉదిత్ రాజ్ బరిలో నిలిచారు. దక్షిణ ఢిల్లీ నియోజకవర్గంలో అనేక ప్రముఖ పార్కులున్నాయి. ఈ పార్కులతో పాటు అనేక చారిత్రక ప్రాధాన్యమున్న కట్టడాలున్నాయి. ప్రముఖ మార్కెట్లైన సరోజినీ నగర్, గ్రేటర్ కైలాష్ కూడా దక్షిణ ఢిల్లీ సెగ్మెంట్లో ఉన్నాయి. కిందటిసారి ఎన్నికల్లో దక్షిణ ఢిల్లీ నుంచి బీజేపీ గెలిచింది. ఈసారి బీజేపీ టికెట్పై రామ్వీర్ సింగ్ బిధూరి పోటీలో ఉన్నారు. రామ్వీర్ సింగ్ బిధూరి ప్రస్తుతం ఢిల్లీ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. కాగా ఆమ్ ఆద్మీ పార్టీ తరపున గుర్జార్ల నేత సహీరాం పహిల్వాన్ పోటీ చేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ ఇమేజ్ను కమలనాథులు నమ్ముకుంటే ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ చేసిన అభివృద్ధిపై ఆమ్ ఆద్మీ పార్టీ ఆశలు పెట్టుకుంది. కొత్త ఓటర్లతో పాటు సీనియర్ సిటిజన్లు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం పశ్చిమ ఢిల్లీ. కాగా ఢిల్లీలోని అతిపెద్ద నియోజకవర్గం ఇది. పశ్చిమ ఢిల్లీలో కొత్త ఓటర్లు ఇరవై ఆరు వేల పైచిలుకున్నారు. కాగా ఎనభై సంవత్సరాలు దాటిన వారు యాభై వేల మందికి పైగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పశ్చిమ ఢిల్లీ నుంచి బీజేపీ విజయం సాధించింది. ప్రస్తుతం బీజేపీ క్యాండిడేట్గా కమల్జీత్ సెహ్రావత్ బరిలో ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ టికెట్పై మహాబల్ మిశ్రా పోటీలో ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభావంపై కమలం పార్టీ ఆధారపడుతోంది. కాగా హస్తం పార్టీ మద్దతు, కేజ్రీవాల్ సర్కార్ చేపట్టిన అభివృద్ధి పనులను ఆమ్ ఆద్మీ పార్టీ నమ్ముకుంది. ఈసారి ఎన్నికల్లో బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. కిందటిసారి ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన పలువురు అభ్యర్థులను ఈసారి బీజేపీ మార్చింది. కాగా కేజ్రీవాల్ అరెస్టు సానుభూతి అంశం తమకు ఓట్ల వర్షం కురిపిస్తుందని ఆప్, కాంగ్రెస్ పార్టీలు భావిస్తున్నాయి.